మానసిక వ్యాధితో బాధపడుతున్న ఓ యువకుడిపై న్యూయార్క్ పోలీసు డిపార్ట్మెంట్ అధికారి ఒకరు కాల్పులు జరపడం అమెరికాలో పెను దుమారం రేపింది. పోలీసులు దీనికి సంబంధించి తాజాగా బాడీ క్యామ్ ఫుటేజ్ని విడుదల చేసింది. మానసిక వ్యాధితో బాధపడుతున్న యువకుడు కత్తితో పొడవటానికి ముందుకు రావడంతో ఆత్మరక్షణ కోసం కాల్పులు జరపవలసి వచ్చిందని పోలీసులు వివరణ ఇస్తున్నారు. దీనిపై న్యూయార్క్ గవర్నర్ కూడా స్పందించారు. ఈ కేసుకు సంబంధించి ఎవరిపై ఎలాంటి క్రిమినల్ చర్యలు నమోదు చేయడం లేదని తేల్చి చెప్పారు. న్యూయార్క్లో జరిగిన ఈ కేసుకు సంబంధించి ప్రత్యేక కథనంలో మరింత సమాచారం తెలుసుకుందాం.
న్యూయార్క్ నగరంలో మానసిక వ్యాధితో బాధపడుతున్న ఓ ఇరవై రెండేళ్ల జాబెజ్ చక్రవర్తి అనే యువకుడిని న్యూయార్క్ నగర పోలీసులు కాల్పులు జరపడం పెనుదుమారంగా మారింది. ఇక అసలు విషయానికి వస్తే న్యూయార్క్ నగరంలో క్వీన్స్ ఏరియాలో ఉండే ఒక కుటుంబం గత నెల ఇరవై ఆరున నైన్ వన్ వన్కు కాల్ చేశారు. తమ కుమారుడు మానసిక స్థితి సరిగా లేదు, ఇంట్లో వస్తువులు ధ్వంసం చేస్తున్నాడు, వెంటనే అంబులెన్స్ పంపాలని కోరామని చెబుతున్నారు జాబెజ్ పేరెంట్స్. అయితే అంబులెన్స్ బదులుగా nine one one emergency service వారు పోలీసులను పంపించారు. రంగంలోకి దిగిన పోలీసులు వెంటనే జాబెజ్ ఇంటికి చేరుకున్నారు. ఇంట్లో ఉన్న యువకుడు పోలీసులను చూడగానే ఆగ్రహంతో కత్తితో ముందుకు దూసుకువచ్చాడు. ఇక పోలీసులు అతన్ని కత్తి కింద పడేయాలని కేకలు వేశారు. అతడు మాత్రం ఆవేశంతో పోలీసులపైకి దూసుకువచ్చాడు. దీంతో పోలీసులు అతడిపై నాలుగు రౌండ్ల కాల్పులు జరిపారు. వెంటనే అతన్ని ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఇంటెన్సివ్ కేర్లో ఉన్నాడు. సీరియస్గానే ఉన్నా ప్రాణాపాయం లేదని ఆసుపత్రి వర్గాలు చెప్పాయి. ఇక ఈ కాల్పుల ఘటన న్యూయార్క్లో పెనుదుమారం రేపడంతో మంగళవారం నాడు న్యూయార్క్ పోలీసులు ఘటనకు సంబంధించి ఒక ఫుటేజీ విడుదల చేశారు. ఇక ఫుటేజీలో పోలీస్ అధికారి ఇంట్లోని లివింగ్ రూంలోకి ప్రవేశించిన వెంటనే వారిని చూసిన జాబెజ్ చక్రవర్తి కిచెన్లో ఉన్న పదునైన పెద్ద కత్తిని తీసుకుని పోలీస్ అధికారిపై దాడి చేయడానికి ముందుకు దూసుకువచ్చాడు. దీంతో అధికారి కత్తిని కింద పడేయాలని గట్టిగా అరిచాడు. అయినా జాబెజ్ మాత్రం ఆగ్రహంతో పోలీస్ అధికారి వైపు దూసుకురావడానికి యత్నించాడు. ఎన్వైపీడీ పోలీసులు చెబుతున్నారు. ఇక ఇదే ఫుటేజీ ఒక యువతి జాబెజ్ ముందుకు రాకుండా తన చెయ్యి అడ్డం పెట్టింది. అయినా జాబెజ్ మాత్రం కత్తితో ముందుకు దూసుకువచ్చాడు. దీంతో ఎన్వైపీడీ అధికారి కాస్త వెనక్కి తగ్గి లివింగ్ రూమ్ వెనక్కి వెళ్లి తలుపు వేసుకున్నాడని పోలీసులు చెబుతున్నారు. అయినా చక్రవర్తి తలుపులను తోసుకుంటూ డోర్ వద్దకు వచ్చి కత్తితో పోలీసు అధికారిపై దాడి చేయడానికి యత్నించాడనేది పోలీసుల వాదన. పరిస్థితి చేయి దాటిపోతోందనే సమయానికి పోలీసు అధికారి తనను తాను రక్షించుకోవడానికి జాబెజ్పై నాలుగు రౌండ్ల కాల్పులు జరిపాడు. వెంటనే అతన్ని ఆసుపత్రికి తరలించారు. ఇక ఆసుపత్రిలో ఆయన ఐసీయూలో ఉన్నాడు. అయితే ఆయన ఆరోగ్యం స్థిరంగా క్రిటికల్ కండిషన్లో ఉందని ఆసుపత్రి వర్గాలు చెబుతున్నాయి. న్యూయార్క్ పోలీసు డిపార్ట్మెంట్ విడుదల చేసిన క్లిప్తో పాటు ఒక ఆడియో విడుదల చేశారు. ఈ ఆడియోలో నైన్ వన్ వన్కు కాలొచ్చినట్లు వినిపించింది. ఈ కాల్లో చక్రవర్తి మానసికపరమైన వ్యాధితో ఇబ్బంది పడుతున్నాడని, గ్లాసు తీసుకుని గోడకు కొడుతున్నాడని, వెంటనే ఎమర్జెన్సీ మెడికల్ సర్వీసును పంపాలని కాలర్ కోరాడు. తమకు పోలీసుల వద్దని అంబులెన్స్ పంపిస్తే తాము స్వయంగా ఆసుపత్రికి తీసుకువెళ్తామని చెప్పినట్లు ఆడియోలో వినిపించింది. గురువారం నాడు పోలీసులు ఫాక్స్ న్యూస్ డిజిటల్తో మాట్లాడుతూ చక్రవర్తి కుటుంబం తన కుమారుణ్ణి ఇంటి నుంచి తీసుకువెళ్లండని కోరారు కాబట్టి అది ఇటు పోలీసులతో పాటు ఇటు ఎమర్జెన్సీ మెడికల్ సర్వీసు కూడా వర్తిస్తుంది, ఇరు డిపార్ట్మెంట్లు స్పందించవచ్చునని వివరణ ఇచ్చుకున్నారు. ఇక ఈ ఘటనపై క్వీన్స్ డిస్ట్రిక్ట్ అటార్నీ ఆఫీసు దర్యాప్తు మొదలుపెట్టింది. ప్రాథమికంగా అందుతున్న సమాచారం ప్రకారం జాబెజ్పై హత్యాయత్నం కేసు నమోదు చేయాలనుకుంటున్నట్లు తెలుస్తోంది. అయితే మంగళవారం న్యూయార్క్ నగర మేయర్ మామ్దానీ మీడియా సమావేశంలో మాట్లాడుతూ చక్రవర్తికి మెంటల్ హెల్త్ ట్రీట్మెంట్ ఇప్పించాలని, ఆయనపై హత్యాయత్నం ఛార్జీలు అవసరం లేదని తేల్చి చెప్పారు. ఫుటేజీని చూసిన తాను జాబేజ్ మానసిక వ్యాధితో బాధపడుతున్నాడని డిస్ట్రిక్ట్ అటార్నీ చెబుతున్నట్లు అతనిపై క్రిమినల్ ప్రాసిక్యూషన్ అవసరం లేదని చెప్పారు. జాబేజ్ చక్రవర్తి కుటుంబం తాజా ఘటనతో ఎంతో మానసికంగా కుంగిపోయి ఉండవచ్చు. అలాంటి పరిస్థితి ఏ కుటుంబానికి రావద్దని కోరుకుంటున్నానని అన్నారు. జాబేజ్ దీర్ఘకాలికంగా మానసిక రుగ్మతతో బాధపడుతున్నాడు. అతడికి చికిత్స అవసరం. అతన్ని శిక్షించడం సరికాదని మేయర్ మామ్దానీ అభిప్రాయపడ్డారు. దీర్ఘకాలిక మానసిక వ్యాధితో బాధపడుతున్న వ్యక్తిపై పోలీసు అధికారి దాడి చేయడం పట్ల ఆయన అభ్యంతరం వ్యక్తం చేశారు. అధికారి ముందు వివిధ రకాల ఆప్షన్స్ ఉన్నాయన్నారు. చక్రవర్తి కుటుంబాన్ని తాను కలిశానని చెప్పుకొచ్చారు మేయర్. మానసిక వ్యాధితో బాధపడుతున్న వ్యక్తిపై కాల్పులు జరపడాన్ని మేయర్ తీవ్రంగా వ్యతిరేకించారు. అయితే కాల్పులు జరిపిన తర్వాత మేయర్ స్పందించనందుకు ఆయనపై పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తాయి. తర్వాత మాత్రమే మేయర్ దీనిపై స్పందించారు. అయితే మామ్దానీ ఈ ఘటన జరిగిన వెంటనే నైన్ వన్ వన్కు కాల్ వచ్చిన వెంటనే పోలీసులు స్పందించిన తీరుకు స్పందించారు. మన నగరాన్ని సురక్షితంగా ఉంచినందుకు ఆయన వారిని ప్రశంసించారు. అయితే బుధవారం నాడు చక్రవర్తి కుటుంబం ఒక ప్రకటనలో పోలీసు అధికారులు అనవసరంగా పరిస్థితిని మరింత జటిలం చేశారని ఆరోపించారు. తాము అంబులెన్స్ కావాలని కోరితే పోలీసులు రావడం ఇంట్లో ఉద్రిక్త పరిస్థితిని అదుపులోకి తేవడానికి బదులుగా మరింత గందరగోళం సృష్టించారు. జాబేజ్పై అరుపులు కేకలు వేయడంతో రెచ్చిపోయి కత్తి దూసుకువచ్చాడని జాబేజ్ కుటుంబం ప్రకటనలో వివరించింది. ఎన్వైపీడీ పోలీసులు వచ్చి రాగానే జాబేజ్పై పలు రౌండ్ల కాల్పులు జరిపారు. అతన్ని చంపినంత పని చేశారని కుటుంబ సభ్యులు వాపోయారు. పోలీసులు రావడానికి కొన్ని నిమిషాల ముందే అతడు ప్రశాంతంగా భోజనం చేశాడని తెలిపారు. అలాగే క్వీన్స్ డీఏ కార్యాలయంపై తమ కుమారుడిపై నమోదు చేసిన క్రిమినల్ కేసును ఉపసంహరించిందని పేర్కొంది. వెంటనే న్యూయార్క్ పోలీసులు జాబేజ్ చక్రవర్తి ఇంట్లో జరిగిన ఘటన కెమెరా ఫుటేజీని విడుదల చేసింది. తాము మెడికల్ సపోర్ట్ కోరితే పోలీసులు రావడం ఏంటని జాబెజ్ పేరెంట్స్ ప్రశ్నిస్తున్నారు. తమలాంటి పరిస్థితి నగరంలోని ఇతర పౌరులకు రాకూడదని, అలా ఇబ్బందులు పడే వారిని దృష్టిలో ఉంచుకునే మేయర్ను వెంటనే స్పందించాలని కోరారు. ఒకవైపు తమ కుమారుడు మానసిక రోగంతో బాధపడుతున్నాడని తాము కుంగిపోతుంటే, మరోవైపు తమపై లేనిపోని కేసులు పెట్టి మరింత కుంగదీయడమేమిటని వారు మేయర్ను ప్రశ్నించారు. ఇక తాజా ఘటనపై పోలీసు అధికారుల అసోసియేషన్ ప్రెసిడెంట్ ప్యాట్రిక్ హెన్రీ ఒక ప్రకటనలో ఘాటుగా స్పందించారు. బాడీ కెమెరా ఫుటేజీని బట్టి చూస్తే పోలీసు అధికారి అత్యంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో శరవేగంగా నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుందని తన తోటి అధికారిని సమర్థించుకున్నారు. అక్కడ పరిస్థితి అదుపులోకి వచ్చేలా లేదు కాబట్టి గత్యంతరం లేకనే కాల్పులు జరపాల్సి వచ్చిందని ఆయన వివరించారు. అత్యంత ప్రమాదకరమైన పరిస్థితిలో పోలీసులు విధి నిర్వహిస్తున్నారు. తమ పోలీసులు ప్రొఫెషనల్గా సరైన నిర్ణయం తీసుకున్నారని ఆయన పోలీసుల చర్యను సమర్థించారు. ఇక మేయర్ కూడా జాబెజ్ చక్రవర్తిని శిక్షించడం సబబు కాదని అతడికి మెంటల్ ట్రీట్మెంట్ ఇవ్వాలని నిర్ణయించారు. మొత్తానికి చూస్తే పోలీసులు ఓవర్ యాక్షన్ చేశారని చెబుతున్నారు. మెడికల్ హెల్ప్ కోరితే పోలీసులు రావడంతో పరిస్థితి మరింత జటిలం చేశారు న్యూయార్క్ పోలీసులు.